Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారు ఈరోజు వారికి కలగబోయే అదృష్టం కారణంగా వారి జీవితంలో 3 శుభవార్తలను వినబోతున్నారు. ఆ శుభవార్తలు ఏమిటి, అలాగే ఈ రాశి వారు జీవితంలో పొందబోయే అదృష్టం కారణంగా ఈరోజు ఎలాంటి ఫలితాలను పొందుతారు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈరోజు వారి యొక్క గ్రహస్థితి కారణంగా అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు. అందువల్ల ఈ రాశి వారు ఈ సమయంలో వారి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను పొందబోతున్నారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో వారి తాత ముత్తాతల నుంచి రావాల్సిన ఆస్తి కూడా వస్తుంది. అందువల్ల ఈరోజు ఈ రాశి వారు వారి జీవితంలో ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో ఉన్న ఆర్థికపరమైన సమస్యలన్నీ ఈ రోజుతో తీరిపోతాయి. అంతేకాకుండా ఈ రాశి గల స్త్రీ పురుషులిద్దరూ వారు పొందబోయే ఆస్తి కారణంగా మరో 10 సంవత్సరాల పాటు వారి జీవితంలో ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవితంలో కొంతమంది వ్యక్తుల గురించి కొన్ని నిజాలు తెలుస్తాయి. అవేంటంటే, మీరు ఎంతో నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేస్తున్నారన్న విషయం మీకు ఈ సమయంలో తెలుస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి వ్యక్తిని చాలా తొందరగా నమ్ముతారు. అటువంటి వారే మిమ్మల్ని ఎక్కువగా మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల అటువంటి వారికి మీరు ఈ సమయంలో దూరంగా ఉండడం మంచిది. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో వారు చేసే వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందుతుంది. అందువల్ల మీరు ఇప్పటి వరకు చేసిన అప్పులన్నీ ఈ సమయంలో తీరిపోతాయి. అంతేకాకుండా మీరు చేసే వ్యాపారంలో వచ్చే లాభాల కారణంగా మీకు మరో 10 సంవత్సరాల పాటు ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకి కూడా ఈ సమయంలో ఉద్యోగం వస్తుంది. అలాగే ఈ రాశి వారు చేసే సేవా కార్యక్రమాల వల్ల వారి జీవితంలో అష్టైశ్వర్యాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్న దరిద్రం అంతా ఈ సమయంలో తొలగిపోయి వీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా ఈ సమయం అలాగే ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గిపోతాయి. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో వివాహానికి సంబంధించిన శుభవార్తలను వింటారు. అంతేకాకుండా ఈ రాశి గల వారు తమ పిల్లల విషయంలో కొన్ని శుభవార్తలను వింటారు. అలాగే ఈ రాశి గల విద్యార్థులు కూడా ఈ సమయంలో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందబోతున్నారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు వినాయకుడిని పూజించాలి. అంతేకాకుండా ప్రతి మంగళవారం వినాయకుడిని పువ్వులతో అభిషేకం చేయడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.